మరి ఇదంతా నీకు రాజకీయంగా ఎదగడానికి ప్రతిబంధకంగా అవుతుందేమో. అందుకే నీకు ఈ పాటికి అధికార ప్రతినిధి అయినా రావాల్సి ఉండే Congress పార్టీలో.
అన్న
ఇంత నువ్వు ఎన్ఎస్ఐ నుంచి కొట్లాడుతున్నావు, ఎన్ఎస్ఐ ఎన్ని సంవత్సరాల పోరాటం, మరి ప్రభుత్వం వచ్చింది, అయినా నిన్ను మాత్రం ఎవరు పట్టించుకుంటలేరు, ఎందుకు?
పట్టించుకోలేరని మీరు డైరెక్ట్గా చెప్పొద్దన్న. అట్లా నాది ఏంటంటే అన్న,
<laughs> అంటే అన్న ఒకటి సీఎం తెలుసు నీకు, సాక్షాత్తు సీఎం నిన్ను పేరుతో గుర్తుపడతాడు, తమ్మి అంటాడు, అయినా పని అవుతలేదంటే ఏమనుకోవాలి?
ఎందుకు ఎన్నో పనులు చేసుకుంటున్నాం అన్న, పనులు చేసుకుంటున్నాము. ఒకటి చెప్తా అన్న, జనరల్గా మార్కెట్ ఎట్లా నడుస్తుంది బయట 4 రూపాయలు సంపాదించుకోవాలి. కానీ మా లాంటి వాళ్ళకి ఏంటంటే రాజకీయంగా వెనక ట్యాగ్ లైన్ కావాలి, దాని మీద మోజుతో బతుకుతున్నాం.
ఓకే.
సత్యలోపు ఒకసారి అన్న అసెంబ్లీలో అడుగు పెట్టాలి, దానిపైన 24/7 మనం వర్క్ చేస్తున్నాం పబ్లిక్.
ఎస్.
ఇప్పటికి మా ఊర్లో వాడు గరీబోడు చచ్చిపోయినా 5,000 10,000 ఇచ్చొస్తుంటాం, వాళ్ళ పిల్లలకి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తుంటాం.
అవును.
ఎందుకు? నెక్స్ట్ జనరేషన్కి భావి తరాలకి ఇవ్వాల్సింది మనం ఓన్లీ ఎడ్యుకేషన్ మాత్రమే. ఖచ్చితంగా Congress పార్టీ నాకు అండదండలు ఉన్నాయి, చాలా మంది ఎమ్మెల్యేలు కానీ నాకు ఇప్పుడు మీరు ఫోన్ చేయమని ఎవరికైనా చేస్తే 4-5 ఎమ్మెల్యేలు ఎత్తుతారు, ఎమ్మెల్సీలు ఎత్తుతారు, ఒక మంత్రి కూడా ఫోన్ ఎత్తుతారు.
<chuckles> <coughs>